ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులో కీలక నిందితుడైన ప్రభాకర్ రావు అమెరికా నుంచి భారత్కు తిరిగి వచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ నెల ఐదుకు విచారణకు హాజరవుతానని దర్యాప్తు బృందానికి ప్రభాకర్ రావు తెలియజేసినట్లు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫోన్ ట్యాప్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ అయితే ఇటు హైదరాబాద్కు వచ్చి విచారణకు సహకరిస్తున్నట్లు కూడా దర్యాప్తు బృందానికి అయితే సమాచారం తెలుస్తుంది. అయితే ఈ నెల ఐదో తేదీన తను ఆ విచారణకు సంబంధించి కూడా విచారణ బృందానికి హాజరవుతున్నట్టు ఆ విచారణ కోసం చెప్పి అతనైతే ప్రస్తుతం అయితే వారికైతే సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే అతను దేశానికి రప్పించడానికి దర్యాప్తు బృందం వివిధ ప్రయత్నాలు చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగానే లాస్ట్గా సుప్రీంకోర్టు ఆదేశాలతో కూడా ఇటు ప్రభాకర్ రావు నేరుగా హైదరాబాద్కు రావడానికి వన్ టైం పాస్పోర్ట్ సంబంధించి కూడా జారీ చేసిన వెంటనే అంటే మూడు రోజుల తర్వాత పాస్పోర్ట్ ఎప్పుడైతే చేతికి అందుతుందో తర్వాత మూడు రోజులు ఖచ్చితంగా దేశానికి రావాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో కూడా ఆదేశాల మేరకు అయితే అతను హైదరాబాద్కి రావడానికి అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. కానీ ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్న దర్యాప్తు బృందానికి సంబంధించి మొత్తం ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేసి తర్వాత వారు ఇచ్చిన వివరాల ఆధారంగా కూడా పోలీసులు అయితే సమాచారం సేకరించడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ప్రభాకర్ పేరే చాలా కీలకంగా వ్యవహరించడంతో కూడా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా పోలీసులు అయితే చేర్చిన సంగతి తెలిసిందే. అతన్ని హైదరాబాద్కు వచ్చిన తర్వాత అతను విచారించినట్ల విచారించిన తర్వాత ఈ కేసులో ఒక కొలికి వస్తుందని చెప్పి కూడా ఇటు సిట్టు దర్యాప్తు బృందం అయితే భావిస్తుంది. ఇప్పటికే అతను ఇటు నాంపల్లి కోర్టులో కూడా ఈ నెల అంటే ఈ నెల ఇరవై తేదీ వరకు కూడా హాజరు కానప్పటికీ తనను ప్రకటించిన నేరస్తుడిగా పరిగణించాలని చెప్పి కూడా సిట్టు బృందం ఇప్పటికే నాంపల్లి కోర్టును ఆశ్రయించడంతో కూడా కోర్టు అనుమతించడం జరిగింది. దీంతో అతని నివాసం వద్ద తర్వాత కోర్టుకు సంబంధించి కూడా నోటీస్ బోర్డులో కూడా అతనికి సంబంధించిన నోటీసును అయితే ప్రస్తుతం అయితే అంటించిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ కేసులో ప్రభాకర్ రావు విచారించినట్లయితే ఈ కేసులో చాలా కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుందని చెప్పి ఇప్పటికే అధికారులు అయితే భావిస్తున్నారు. కానీ అతను విచారించిన తర్వాత దీంట్లో ఎవరెవరు ప్రమేయం ఉంది, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఎవరెవరు ప్రమేయంతో కూడా ఇదంతా నిర్వహించారన్న కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు అయితే చేసే అవకాశం ఉంది. కానీ ఇప్పటికే ఈ కేసు నమోదైనప్పుడు గత ఏడాది మార్చిలో కేసు నమోదైనప్పటికీ తర్వాత ఇప్పటివరకు దాదాపు పద్నాలుగు నెలలు కావాల్సినప్పటికీ అతను ఆ కేసు నమోదైనప్పటి నుంచి అమెరికాకు వెళ్ళిపోవడం, తర్వాత విచారణకు కూడా సహకరించకపోవడంతో కూడా దర్యాప్తు బృందం అయితే వేగవంతం చేయడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ఈ ఈ నెల ఐదో తారీఖు అతను విచారించినట్లయితే తను పూర్తి స్థాయిలో ఒక ఈ కేసు ఒక కొలికి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా సిట్టు బృందం అయితే భావిస్తుంది. కాబట్టి ఈ కేసు దర్యాప్తులో భాగంగా మరి ఎవరెవరి పేర్లు ఇంకా వెలుగులోకి వస్తాయి, ఎవరి పేర్లు ఇంకా దీంట్లో తెరపైకి వస్తాయనేది కూడా ఒక సందిగ్ధ అయితే ప్రస్తుతం అయితే నెలకొందని చెప్పొచ్చు. దీంట్లో విచారణ జరిగిన తర్వాత ఇటు ఇప్పటికే అదనపు ఎస్పీలుగా ఉన్న ఇటు తిరుపతన్న, తర్వాత భుజంగరావుతో పాటు తర్వాత ప్రణీత్ రావు, తర్వాత రాధాకిషన్ రావుకు సంబంధించి కూడా పోలీసులు అరెస్ట్ చేసి వారిని స్టేట్మెంట్ రికార్డ్ చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ నలుగురు కూడా ప్రభాకర్ రావు హైయర్ ఆఫీసర్గా అప్పుడు ఉన్న సమయంలో ప్రభాకర్ రావు చెప్పిన ఆదేశాలతోనే మేము ముందుకు వెళ్ళాము. తర్వాత అనే అంశాన్ని వారికి స్టేట్మెంట్లో రికార్డ్ చేయడం జరిగింది, రికార్డులో చెప్పడం జరిగింది. కాబట్టి దాని ఆధారంగా కూడా పోలీసుల దర్యాప్తుకు సంబంధించి కూడా వేగవంతం చేసే అవకాశం ఉంది. దీంట్లో ప్రభాకర్ రావు సుదీర్ఘంగా విచారించిన తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా ఒక కొలికి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా సిట్టు దర్యాప్తు బృందం అయితే ప్రస్తుతం అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.